వరకు మనం బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తోంది అనుకున్నాం, కానీ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉప్పుటేరు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. సో దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త, ఆకివీడు దగ్గర ఉధృతంగా ప్రవహిస్తోంది ఉప్పుటేరు. కొల్లేరు నుంచి ఉప్పుటేరులోకి భారీగా వరద వస్తోంది. ఆకివీడు, చినకాపవరం, దుంపగడప, సిద్ధాపురం, చినిబిల్లిపాడు గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేశారు అధికారులు. 140 మంది పునరావాస కేంద్రాలకు తరలించారు. ఉప్పుటేరు గేట్లు బలహీనంగా ఉన్న చోట ఇసుక బస్తాలు వేసి అడ్డుగా వేసే ప్రయత్నం చేస్తున్నారు. పెదపాడు మండలంలో పలు గ్రామాలకు రామిలేరు వరద ఉధృతి కొనసాగుతోంది. జలదిగ్బంధంలో ఇటు గోగుంట, రాళ్లపల్లి వారి పాలెం గ్రామాలు కూడా ఉండిపోయాయి. గ్రామాల్లో ఏకంగా నడుంలోతు నీటితో ప్రవహిస్తోంది వరద. గుడివాక లంకలో గంగమ్మ తల్లికి మత్స్యకార మహిళలు పూజలు చేస్తున్నారు. కొల్లేరు ఉధృతి తగ్గించి తమని కాపాడాలని మొక్కులు చేస్తున్నారు. మా ప్రతినిధి రవి మరింత సమాచారం అందించడానికి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రవి, ఎస్, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతోంది ప్రస్తుతం వరద ఉధృతి ఏ రేంజ్ లో ఉందో. మరి సహాయక చర్యలకు సంబంధించి ఎలాంటి వార్త వినిపిస్తోంది? ప్రస్తుతం ఎన్ని గ్రామాలు ఇప్పుడు నీటిలో చిక్కుకున్నాయి?
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పూర్తిగా అయితే కొల్లేరుకు సంబంధించి లంక గ్రామాలన్నింటికి సంబంధించి పూర్తి కూడా జలదిగ్బంధంలో చిక్కున్నాయని చెప్పుకోవచ్చు. బుడమేరు నుంచి భారీగా వస్తున్నటువంటి వరద ప్రవాహానికి పూర్తిగా కూడా వరద ఎంత ఉధృతంగా అంటే బుడమేరు నీరు మొత్తం కూడా కొల్లేరు మీద పడుతుంది. వరద ఉధృతి ఎంత తీవ్రంగా ఉంది, కొల్లేరును ఏ విధంగా బిగబట్టిందో కూడా మనం చూడవచ్చు. ఇదంతా కూడా ఉప్పుటేరు మీదుగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఉప్పుటేరు దగ్గర కూడా ఇంకా అక్కడ అవరోధాలు ఉన్న నేపథ్యంలో వరద నెమ్మదిగా ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వందలాది ఎకరాలు, కొల్లేరు అంటేనే చేపల చెరువులు ఉంటాయి, వందలాది ఎకరాలు పూర్తిగా కూడా నీట మునిగిన నేపథ్యంలో రైతులందరూ కూడా చాలా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలా ఉంది మీ లోపల చెరువుల పరిస్థితి ఎలా ఉంది?
చెరువుల పరిస్థితి ఉంది, తలకు ఒక ఎకరం 2 ఎకరాలు చేసుకున్నాం సార్. అప్పులు చేసుకుని అర్ధంతరంగా రొయ్య మొత్తం వేసాము. మొత్తం అంతా కూడాను గంగ ప్రబలం వచ్చింది. శుభ్రంగా కూడా మొత్తం మునిగిపోయి ఎవరి దారినాలు కనీసం మాకు ఇంట్లో ఉంటా కూడా ఆస్కారం లేకోకుండా ఉన్నాయి సారు. పశువులు ఉన్నా ఎయ్యి ఉన్నా సరే వాటికి కూడా పోషణ కడతలేదు. ఇదిగో సారు ఇలాగ కోసుకొచ్చి గత జీవనం పొలం పోసుకుంటున్నాం మేము శుభ్రంగాను. ఆ జీవాలను అలాగ ఆపుకున్నాము. మనుషులకైతే మాకేమో అసలు మైండ్ అనేది లేదు. చెరువులు మునిగిపోయి చాలా గందరగోళంగా పరిస్థితులు తారుమారులుగా ఉంది కలకూరు ఏరియా మొత్తం కూడాను.
ఓకే, కేవలం కలకుర్రు మాత్రమే కాదు, మొత్తం ఈ లంక గ్రామాలు గుడివాక లంక నుంచి కొల్లేటికోట వెళ్ళేటువంటి గ్రామాలన్నీ కూడా పూర్తిగా కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా మనం ఒకసారి కనుక ఈ రోడ్డు చివర కనుక కనిపిస్తే పోలీసులు కూడా వచ్చి ఇంకా బుడమేరు వరద చాలా తీవ్రంగా ఉధృతిగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా గ్రామస్తులందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా పూర్తిగా కూడా బయటికి రావాలని చెప్పేసి కూడా వారిని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ కొల్లేరుకు ఆనుకొని ఉన్న ఇంట్లో పూర్తిగా సామాన్లన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి దుస్థితి కనిపిస్తుంది. ఎలా ఉందమ్మా మీ ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి? ఎలా, ఎప్పటి నుంచి ఎప్పుడు వచ్చినాయి నీళ్ళు?
3 రోజుల నుంచి ఇంట్లోనే వస్తున్నాం, ఇంట్లోనే ఉంటున్నాం, ఎక్కడికి వెళ్ళట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. దేనికి ఎక్కడికి వెళ్దామన్నా దేనికి వెళ్దామన్నా చాలా కష్టంగా ఉంటుంది.
మొత్తం అంటే సామాన్లు కూడా ఎక్కడ పెట్టుకున్నారమ్మా?
పైన మంచాల మీద వాటి మీద పెట్టేసాము, కుర్చీలు వాటి మీద ఉన్నాయి సామాన్ ప్రస్తుతానికి. మేము కూడా మంచాల మీద ఉంటున్నాము, మంచాల మీదే తింటున్నాం. వంట చేసుకొని ఇలానే వంట చేసుకొని తింటున్నాం. ఇంకా
ఓకే, ఓకే, ఇది మనతో ఓవరాల్గా చూస్తే మాత్రం లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినాయి. గ్రామానికి సంబంధించిన పశువులన్నింటినీ కూడా కనీసం పశువుల మేత కూడా లేకపోతే మొత్తం అన్నింటిని కూడా వాటిని మైదాన ప్రాంతాలకు తరలించిన పరిస్థితి, నీళ్లలోనే గడుపుతున్నామని చెప్పి కూడా స్థానికులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Over to studio.
Right, thank you so much Ravi, details అందించినందుకు.